హలో నమస్తే, నేను మీ Eshwari. Welcome to Eshu cooking and vlogs. ఈరోజు మన వీడియోలో ఏదైనా హెల్తీగా మార్నింగ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయాలంటే ఇలా కమ్మనైన జొన్న దోశలు వేసి పెట్టండి, చాలా ఆరోగ్యంగా ఉంటారు. అండ్ అదేవిధంగా ఇక్కడ మనము బియ్యం కూడా ఎలాంటి బియ్యం కూడా వాడట్లేదు. డయాబెటిక్ పేషెంట్లైనా ఎవరైనా సరే, ఈవెన్ పిల్లలకైనా సరే ఇలాంటి రెసిపీస్ కనుక మీరు ఇచ్చారంటే కొంతలో కొంత చాలా ఆరోగ్యంగా ఉంటారు. సో లేట్ ఎందుకు, మనం ఇలాంటి జొన్న దోశలు మనము ఎలా రెడీ చేసేసుకుందామో చూసేద్దామా. మనము ఈ దోశలు చేసుకునేటప్పుడు మీరు ముఖ్యంగా ఇక్కడ నేను రైస్ వాడట్లేదు. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఇలా మినపగుళ్ళండి, స్కిన్ లేనివి అదొక వన్ థర్డ్ కప్పు, స్కిన్ ఉన్నవి one one by fourth cup add చేసేసుకొని, ఆ తర్వాత మెంతులు ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని ఈ విధంగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని వాష్ చేసుకోండి. ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకున్నామంటే దాంట్లో ఏమన్నా ఉన్నా సరే పోతాయి. నేను ఇక్కడ మాకు మా అమ్మ వాళ్ళ దగ్గర తెచ్చుకుని వాడుకుంటున్నానండి. ఎందుకంటే బయట స్టోర్ తెచ్చుకునేటప్పుడు ఒక two three times compulsory wash చేసుకోవాలి. అండ్ అదేవిధంగా ఎండుమిర్చి ఒక ఐదారు తీసుకొని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసేసుకొని ఒక్కసారి మొత్తం కలిపేసేసుకొని మూత పెట్టి దీన్ని మనం six to eight hours soak చేసుకోవాలండి. సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయితే నానితే మనకి బాగా మిక్సీ పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇంకొక బౌల్ తీసేసుకొని జొన్నలండి, ఇక్కడ నేను తెల్ల జొన్నలు వాడుతున్నాను, రెండు కప్పులు యాడ్ చేసేసుకొని వీటిని కూడా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా చూడండి, jonnalu మీరు మీకు వీలైతే పచ్చజొన్నలు ఉన్నా కానీ పచ్చజొన్నలు కూడా ఇక్కడ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇక టూ త్రీ టైమ్స్ వాష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ యాడ్ చేసేసుకొని మూత పెట్టేసి దీన్ని మనం ఖచ్చితంగా ఎనిమిది గంటలు రెస్ట్ ఇవ్వాలండి, సోక్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ jonnalu నానడానికి చాలా టైం పడుతుంది. అండ్ ఇంకో బౌల్ తీసుకొని పోహా అండి, అటుకులు ఒక హాఫ్ కప్పు యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఒకసారి వాష్ చేసేసుకొని వీటిని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఎయిట్ అవర్స్ తర్వాత బాగా నాననివ్వండి. మనము ఇక్కడ పొట్టు తీయకుండా మొత్తం అవి వాటర్ స్ట్రెయిన్ చేసేసి యాడ్ చేస్తున్నాము. ఇప్పుడు దాంట్లో వాటరు అటుకుల్లో ఉన్న వాటర్ స్ట్రెయిన్ చేసేసుకొని అవి యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని మీకు సరిపడా గ్రైండ్ చేసేసుకోండి. మెత్తని పేస్ట్గా చేసేసుకోండి. ఈ విధంగా దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. మీకు వాటర్ సరిపడా తీసుకోండి. అండ్ అదే మిక్సీ జార్లో మనం ఇప్పుడు jonnalu కదా, jonnalu చూడండి ఎనిమిది గంటల తర్వాత బాగా నానివో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని వీటిని కూడా మనము అదే మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ సరిపడా యాడ్ చేసేసుకొని మళ్ళీ దీన్ని మిక్సీ పట్టేసుకుందాము. దీన్ని కూడా బాగా ఫైన్ పేస్ట్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని కూడా మనం ఇందాక తీసుకున్న బౌల్లోకే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని మనము ఒక్కసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. ఎందుకంటే మనం ఫస్ట్ మినప్పప్పు బ్యాటర్ వేసాం కదా, అది ఈ జొన్నల బ్యాటరు మొత్తం కలిపి మొత్తం ఈవెన్గా కలిపేసుకున్నామంటే ఇలా వస్తుంది. దీన్ని మూత పెట్టి ఓవర్ నైట్ పక్కన పెట్టాలండి, ఎందుకంటే పర్మెంట్ అవ్వాలి కదా, అప్పుడే దోశలు బాగా వస్తాయి. మనం ఈలోపు చట్నీ రెడీ చేసేసుకుందాం, ఆయిల్ లెస్ చట్నీ. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలు, రోస్టెడ్ పల్లీలు ఒక వన్ థర్డ్ కప్పు, ఐదారు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, సాల్ట్ సరిపడా యాడ్ చేసుకొని కొంచెం లిటిల్ చింతపండు, ఒక పీల్ చేసేసిన వెల్లుల్లి ఒక మూడు, జీలకర్ర ఒక అర స్పూను, వాటర్ సరిపడా యాడ్ చేసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోండి. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకొని దీన్ని వేరే బౌల్లోకి తీసుకుందామండి. ఇక్కడ నేను తాలింపు వేయట్లేదు, ఎందుకంటే ఆయిల్ లేకుండా చేస్తున్నాను కదా చట్నీ, అందుకు. మీకు కావాలంటే తాలింపు వేసుకోండి. చూడండి ఓవర్ నైట్ తర్వాత మన dosabatter ఎలా పర్మెంట్ అయ్యిందో, చాలా బాగా పర్మెంట్ అయింది. అందుట్లో ఇప్పుడు మనకి ఎండలు కూడా బాగా స్టార్ట్ అయినవి కదా, బాగా పొంగిందండి. దీన్ని మనం వేరే బౌల్లోకి కొంచెం dosabatter తీసుకొని మీకు సరిపడా, మీకు కావాల్సినంత వరకు తీసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని వాటర్ కూడా సరిపడా యాడ్ చేసేసుకొని మొత్తం కలుపుకోండి. dosabatter కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు మన dosabatter రెడీ అండి దోశలు వేయడానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ మీద ఆయిల్ గ్రీస్ చేసేసుకొని ఇలా ఈ విధంగా కొంచెం dosabatter తీసుకొని ఇలా మన వచ్చినంత వరకు స్ప్రెడ్ చేసుకుందాం. ప్యాన్ ఆల్ ఓవర్ ప్యాన్కి స్ప్రెడ్ చేసేసుకుందాం దోశ వచ్చినంత వరకు ఈ విధంగా. చూడండి అంచుల వెంబడ లైట్గా ఆయిల్ వేసేసుకొని ఈ విధంగా రెండో వైపుకి టర్న్ చేసేసుకుందాం. రెండో వైపుకి తిప్పుకున్న తర్వాత వెంటనే దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అండ్ అదేవిధంగా వేరే ఇంకా బ్యాటర్ ఉంది కదా మనకి, ఇంకా మనం దోశలు వేసుకుందాం. ఈ ఇందాక చెప్పిన విధంగా ఇలా దోశలు రిపీట్ చేసేసుకోండి. మీకు నచ్చినన్ని దోశలు ఇలా వేసేసుకొని హ్యాపీగా తినేసేయచ్చు. చూడండి, ఈ దోశలు మనకి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడతాయండి. ఎందుకంటే ఇక్కడ మనము ఏ ఏ బియ్యము వాడలేదు, సో అందుకే. అండ్ అదేవిధంగా డైట్ చేసే వాళ్ళైనా సరే, ఈవెన్ షుగర్ పేషెంట్లైనా ఎవరైనా సరే ఈవెన్ ఈ బ్రేక్ఫాస్ట్ తినేసేయచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ నేను చాలా తక్కువ ఆయిల్ ఉపయోగించాను. అసలు ఆయిలే లేకుండా వీలైనంత వరకు చాలా లిటిల్ ఆయిల్ ఉపయోగించి ఈ రెసిపీ రెడీ చేసేసాను. అండ్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ రెసిపీని మీరు రెడీ చేసేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ అదేవిధంగా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.